హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, అలాగే కడిగి పెట్టుకున్నటువంటి చికెన్. ఇప్పుడు ముందుగా ఒక బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుందాము. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇదే ఫస్ట్ అండి నా ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా అందరూ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, లైక్ చేయండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూసుకుని ఉల్లిపాయలు వేగినాయో చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఈ కర్రీకి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ అనేది గ్రేవీ బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అనేవి కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తున్నాయి. మళ్ళీ ఒకసారి అడుగు మాడకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి శుభ్రంగా చికెన్ వేసుకుందాము. చికెన్ దీన్ని పెద్ద బ్రాయిలర్ చికెన్ అంటారు. కూర సేమ్ నాటుకోడిలా ఉంటుందండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా కాల్చి కోయించి కట్ చేయించి తీసుకొచ్చారు మా హస్బెండ్. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నేను చేసేటట్టు చేసుకుని తినండి ఒకసారి, తప్పకుండా మీ అందరికి నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శుభ్రంగా కడుక్కుని వేసుకున్నాను నేను. త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఒకసారి మళ్ళీ ఉల్లిపాయలు చికెన్ మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. కింద నుంచి పైకి అలా కలుపుతూ ఉండాలి. కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను.
చూసారండి, ఇప్పుడు ఓన్లీ మూత ఓపెన్ చేసి చూసుకునేసరికి పీ ముక్కల్లో నుంచి పీస్లో నుంచి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంది. ఈ కర్రీలో నేను అస్సలు వాటర్ అనేది యాడ్ చేయనండి. వాటర్ వేయకుండా ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఈ కర్రీ ఉడుకుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు కూరకు సరిపోయినంత సాల్ట్ వేసుకుంటున్నాను నేను. మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నాను. నేను వన్ కేజీ చికెన్లోకి సరిపోయినంత వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ పీసులన్నింటికి సరిపోయేటట్టు కలుపుకుందాం. కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత అనేది పెట్టేసుకుందాము. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నానండి నేను. పసుపు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నాన్ వెజ్లో ఎప్పుడు కూడాను కారము, ఉప్పు, పసుపు అన్ని మసాలాలు పర్ఫెక్ట్గా ఎక్కువగా వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది మీకు. నేనైతే అలాగే వేస్తాను. నాన్ వెజ్లో ఎక్కువగా స్పైసెస్ అనేవి వేస్తాను, లేకపోతే నీచు వాసన అనేది వస్తుంది ఎక్కువ. కాబట్టి కొంచెం కారం అది ఎక్కువగానే వేసుకుంటాను నేను. ఇప్పుడు ఇంట్లోనే ఆడించి పెట్టుకున్నటువంటి కారాన్ని, హోమ్ మేడ్ కారం వేసుకుంటున్నాను నేను. ఇందులో ఎటువంటి కలర్స్ అవి యాడ్ చేయకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నటువంటి కారం అండి ఇది. బయట కొన్న కారం అంత టేస్ట్ ఉండదు కాబట్టి నేను ఇంట్లోనే ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను ఆడించుకుని. దీనివల్ల కూరలన్నీ చాలా టేస్టీగా ఉంటాయండి. కలర్ చూడండి, మంచి కలర్లో వస్తుంది కారం.
ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుంటున్నాను. కొంతసేపు అయిన తర్వాత చూస్తున్నాను, ఇదిగోండి ఆయిల్ సపరేట్ అవుతుంది కర్రీలో. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇప్పటికప్పుడు అస్తమాటు కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కూర అడుగంటకుండా ఉండడానికి. ఇది కొంచెం పీస్ అనేది గట్టిగానే ఉంటుంది నాటుకోళ్ళగా, కాబట్టి మనకి ముక్క అనేది విడిపోకుండానే ఉంటుంది తిప్పుకోవడం వల్ల. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్నటువంటి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను నేను. కొంతమంది ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడే వేసుకుంటారు, నేను అలా వేయను, ఎందుకంటే ఇలా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందని నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నా స్టైల్లో చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కర్రీ మొత్తాన్ని కలిసేటట్టు వేసుకుని తిప్పుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను. చూసారా కర్రీ అనేది ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. నేను చేసే చికెన్ కర్రీ మా హస్బెండ్ అలాగే పిల్లలకి చాలా ఇష్టం అండి. మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా కర్రీ మొత్తాన్ని కలిసేటట్టు కలుపుకుంటూ ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అనేవి అసలు కనపడకుండా మంచిగా గ్రేవీలా తయారైంది. పీసులు కూడా మంచిగా కుక్ అవునాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్ హోమ్ మేడ్ గరం మసాలా. ఇందులో అన్ని స్పైసులు యాడ్ చేసుకున్నాను నేను. ధనియాలు, గసగసాలు, అలాగే చెక్క, లవంగ, యాలక్కాయలు అన్నీ కలిపి నేను మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది వేయటం వల్ల. నేను ఎప్పుడు ప్యాకెట్లు కొనను ఫ్రెండ్స్, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. అందుకనే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను నేను. ఒకసారి మళ్ళీ మసాలా అంతా చక్కగా కర్రీకి కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఆల్మోస్ట్ కర్రీ అంతా అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే మనకి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి నా రెసిపీ. మూత పెట్టేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, కర్రీ మొత్తం అయిపోయే టైంకి ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ పెట్టండి. నేను ఇప్పుడు కర్రీ అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను. ఒకవైపు రైస్ కూడా వేడిగా వండేసాను ఫ్రెండ్స్. ఈరోజు మా లంచ్ ఇది.